Welcome to మన channel Cherry and Wesley. So Friday జరిగిన మ్యాచ్ చూసారా? SRH వర్సెస్ సిఎస్కే అనమాట. సో భలే ఆడారు మన వాళ్ళు అయితే SRH. సో ఫైనల్లీ సిఎస్కేని అయితే ఓడించారు. So it is a great feeling కదా, ఎందుకంటే C S K is the great team and we always accept that. Thala is there mainly. So ఆయన ఉన్నాడు కాబట్టి మిగతా వాళ్ళు ఎలా ఆడినా కానీ మ్యాచ్ ఎలాగో గెలిపించేస్తాడనమాట. బట్ thank God, so మొన్న జరిగిన మ్యాచ్ అయితే మనం గెలిచేసాం, SRH గెలిచింది. Really happy with that. So దీంట్లో స్పెషల్గా మాట్లాడుకోవాలంటే ప్యాట్ కమ్మిన్స్ క్యాప్టెన్సీ అనమాట. ఎరగొట్టాడు, బాగా చేశాడు అనమాట. ఎందుకంటే ఒక చోట జడ్డు అంటే జడేజా ఉన్నాడు కదా, ఈయన అవుట్ చేయాలి, అవుట్ అవుతాడు కూడా, మ్యాక్సిమం కన్ఫర్మ్ that is అవుటే. కానీ దాన్ని ప్యాట్ కమ్మిన్స్ తీసుకోలేదు, డినై చేశాడు, వద్దని చెప్పాడు. ఎందుకు అంటే జడ్డు అవుట్ అయితే ధోని వస్తాడు. సో మ్యాక్సిమం ధోని ఎంతో కొంత ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేస్తాడని చెప్పేసి ఆయన తెలుసు, అందుకు వద్దన్నాడు. రియల్లీ దాన్ని మనం అప్రిషియేట్ చేయాలన్నమాట. తర్వాత ఇంకొకరి గురించి మాట్లాడుకుంటే ఆ, Markram. Really guys, Markram captaincy నుంచి తీసేశారు, I mean తీశారు. బట్ అయినా కానీ ఎంత చక్కగా ఆడుతున్నాడో తెలుసా? Is not playing for the captaincy, is playing for the team. Really that kind of spirit needed. ఈరోజు జరిగే మ్యాచ్ అయితే మటుకి ఆ, పంజాబ్ వర్సెస్ SRH అనమాట. సో ఇది స్పెషల్గా జరుగుతున్న మ్యాచ్ పంజాబ్లో జరుగుతుంది, I mean the ground వచ్చేసేసి. సో కమాన్ SRH, ఈ మ్యాచ్ కూడా గెలవాలి. సో ఫీల్డింగ్ బాగుంది, బ్యాటింగ్ బాగుంది, బౌలింగ్ కూడా ఇంకా ఇంప్రూవ్ అయితే ఇంకా బాగుంటుంది కోరుకుంటూ, సో కంపల్సరీగా SRH గెలవాలి. కమాన్ SRH, మనం ఈ మ్యాచ్ కూడా గెలవబోతున్నాం. Thank you guys for watching our channel. Please subscribe it.